అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను పాడబోయే పాట సంక్రాంతి, వినాయక చవితి, దీపావళి అన్ని నోములకు పాడుకోవచ్చు. వినాయక చవితికి 16 అని, సంక్రాంతికి 13 అని పాడుకోవాలి. ఈ పాటలో 21 అని పాడతాను. ఆ నెంబర్ ఒక్కటి చేంజ్ చేసి పాడాలి వేరే పండుగలకైతే. అలా ఏ పండుగ వస్తే ఆ పండుగకు ఏమేమి పెడతారో నోముల దగ్గర వాటిని కలుపుకొని ఆ నంబర్ని కూడా అందులో కలుపుకొని సేమ్ అలాగే పాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సంక్రాంతి అనుకోండి. సంక్రాంతికి మనం నువ్వులుండలు పెడతాం కదా, అన్ని 13 చొప్పున. అయితే మనం పాట పాడుకోవాలంటే 13 నువ్వులుండలు అలా ప్రతి ఒక్కటి 13 13 అనుకుంటూ పాడుకోవాలి. మీకు నా పాట నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని పాటలు పాడటానికి హెల్ప్ అవుతుంది. Thank you. Me Geetha Prashanth.
Gauramma పాట. ఆకుచిన్న అడవిలోన నాకు చిన్న దండ దొరికే, అక్కమానం నోముకుందాం లక్కా మేడల్లో, అక్కమానం నోముకుందాం లక్కా మేడల్లో. 21 గంధాపుండ కోరెనేమో గౌరమ్మ మనసు, కోరితే కోరి తెచ్చేమమ్మ కోపమెందుకు, అడిగితే అడిగి ఇచ్చేమమ్మ ఆజ్ఞలెందుకు. ఆకు చిన్న అడవిలోన నాకు చిన్న దండ దొరికే, అక్కమానం నోముకుందాం లక్కా మేడల్లో, అక్కమానం నోముకుందాం లక్కా మేడల్లో. 21 గంటు పోకలు కోరెనేమో గౌరమ్మ మనసు, కోరితే కోరి తెచ్చేమమ్మ కోపమెందుకు, అడిగితే అడిగి ఇచ్చేమమ్మ ఆజ్ఞలెందుకు. ఆకు చిన్న అడవిలోన నాకు చిన్న దండ దొరికే, అక్కమానం నోముకుందాం లక్కా మేడల్లో, అక్కమానం నోముకుందాం లక్కా మేడల్లో. 21 నూనె పోలెలు కోరెనేమో గౌరమ్మ మనసు, కోరితే కోరి తెచ్చేమమ్మ కోపాలెందుకు, అడిగితే అడిగి ఇచ్చేమమ్మ ఆజ్ఞలెందుకు. ఆకు చిన్న అడవిలోన నాకు చిన్న దండ దొరికే, అక్కమానం నోముకుందాం లక్కా మేడల్లో, అక్కమానం నోముకుందాం లక్కా మేడల్లో. 21 గుగ్గీలము కోరెనేమో గౌరమ్మ మనసు, కోరితే కోరి తెచ్చేమమ్మ కోపమెందుకు, అడిగితే అడిగి ఇచ్చేమమ్మ ఆజ్ఞలెందుకు. ఆకు చిన్న అడవిలోన నాకు చిన్న దండ దొరికే, అక్కమానం నోముకుందాం లక్కా మేడల్లో, అక్క మానం నోముకుందాం లక్క మేడల్లో. పసుపులెంతో కుంకుమలెంతో కోరెనేమో గౌరమ్మ మనసు, కోరితే కోరి తెచ్చేమమ్మ కోపమెందుకు, అడిగితే అడిగి ఇచ్చేమమ్మ ఆజ్ఞలెందుకు. ఆకు చిన్న అడవిలోన నాకు చిన్న దండ దొరికే, అక్క మానం నోముకుందాం లక్క మేడల్లో.